భారత కమ్యూనిస్టు పార్టీ CPI పుల్లంపేట మండల కార్యదర్శి, ఆ ప్రాంతంలో ప్రభుత్వ మిగులు భూమి ఉంది, ఈ భూమి చాలా విలువైంది, ఈ భూమిని కాపాడాలని ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత అక్కడ ఎవరైతే కబ్జా చేస్తున్నారో కబ్జాదారులందరూ కూడా అధికార పార్టీకి చెందినటువంటి వాళ్ళు, మీరు మాపైనే కంప్లైంట్ చేస్తారా అనే పద్ధతుల్లో రాత్రి ఒంటి గంట ప్రాంతంలో సెల్వకుమార్ ఇంటిపైన దాడి చేయడం, సెల్వకుమార్ని భౌతికంగా దాడి చేసి కొట్టి అతని కారు ఆటోని పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. ఈ దుర్మార్గాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ CPI మదనపల్లి నియోజకవర్గ సమితి నుండి ఖండిస్తున్నాం. అదేవిధంగా మదనపల్లి సబ్ కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ కూడా అందజేయడం జరిగింది. మేము అడుగుతున్నాం తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, గతంలో గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీకు చెమడాలు చెమడాలు తీసినప్పుడు ఇదే కమ్యూనిస్టు పార్టీ ఇదే ఎర్ర జెండా కింద మీరు తల దాచుకునింది మర్చిపోయారా? మీకు మీ నాయకుల పైన దాడి చేసిన ప్రతిసారి ఎర్ర జెండా వచ్చి రోడ్డు పైన ఉద్యమం చేస్తే మీరు సిగ్గు లేకున్నా కూడా చెప్పుకున్నారు మీ అధిష్టానానికి, మాకు ఇవాళ ఎర్ర జెండా నేడుంది, ఎర్ర జెండా అండతోనే మేము రోడ్లపైకి వచ్చి యథేచ్ఛగా ఉద్యమాల్లో కూడా రాగలుగుతున్నామని చెప్పుకుంటున్నటువంటి మీరు ఏమాత్రం విశ్వాసం లేకున్నా తల్లి పాలు దాగి రొమ్ము గుద్దేటువంటి పద్ధతుల్లో ఇవాళ మీరు కమ్యూనిస్టుల పైన దాడి చేసేటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలకు దిగారంటే మీకు ఏమాత్రం సిగ్గు మానముందో అర్థం కానటువంటి పరిస్థితి. ఇవాళ మేము అడుగుతున్నాం, మీరేదో పెద్ద గూండాలు రౌడీలు అనుకుంటున్నారేమో, మేము కమ్యూనిస్టు ఒక్కసారి మాకున్నటువంటి విలువలు సిద్ధాంతాలు నిర్మాణం పక్కన పెడితే ప్రజాస్వామ్యాన్ని మేము గౌరవిస్తాం కాబట్టి, రాజ్యాంగాన్ని గౌరవిస్తాం కాబట్టి, సమాజం ఒక మంచి విధంగా పరిణామం చెందాలనుకున్నటువంటి కమ్యూనిస్టులు కాబట్టి మీరు బతుకుతున్నారే తప్ప ఒక్కసారి మేము అవన్నీ పక్కన పెడితే మీ పరిస్థితి ఎట్లుంటుందో అర్థం కానట్టు పరిస్థితి. మాకేమీ లేదు, మేము రోడ్డు పైకి వస్తాం, మేము ధర్నా అయినా చేస్తాం, దేనికైనా సిద్ధపడతాం. బట్ మీరు వ్యాపారాలు ఉన్నాయి, పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకున్నారు, తస్మాత్ జాగ్రత్త. మీరు కమ్యూనిస్టులతో పెట్టుకుంటే మీకు అధికారం అనేది శాశ్వతం కాదు. ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించండి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్ద భూ కబ్జాలు జరిగాయి, వందల ఎకరాలు ఆక్యుపై చేసుకున్నారన్నారు. ఇప్పుడు అంతకంటే గొప్పగా మీ పరిపాలన ఏం జరగలేదు. కింద స్థాయిలో ఉన్నటువంటి ఈ ఈ అన్నమయ్య జిల్లాలో ప్రతి నియోజకవర్గంలోన అధికార పార్టీ ఓపెన్ చేసింది వ్యాపారం. ప్రతి ఒక్కరూ భూములపైన, ప్రభుత్వ భూములపైన కబ్జాలు చేసుకుంటూ ఇవాళ వ్యాపారం చేసుకుంటున్నారు. దీన్ని మీరు ఇప్పటికైనా గుర్తించకపోతే కమ్యూనిస్టు పార్టీ ప్రత్యక్ష పోరాటాలు లేకొస్తుంది. అధికార పార్టీకి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తామని కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.